christmas పండుగని బాగా జరుపుకున్నారా? ఇదేంటి ఇలా అడుగుతున్నాను అనుకుంటున్నారా? అవును కదా, మొన్న క్రిస్మస్ జరిగింది, అందరూ కేకులు పంచుకున్నారు నైబర్స్తో, కొలీగ్స్తో, ఆఫీస్లో సీక్రెట్ శాంటా పేరుతో గిఫ్ట్లు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. అంతా బాగానే జరిగింది కదా. వాళ్ళలాగే మనం కూడా రెస్పాండ్ అయ్యి మన పక్కన ఉన్న వాళ్ళతో, తోటి వాళ్ళతో జరుపుకోవాలన్న ఉద్దేశంతో హ్యాపీగా శాంటా గిఫ్ట్స్ షేర్ చేసుకున్నాం, ఎక్స్చేంజ్ చేసుకున్నాం, జరిగింది కదా, చేసుకున్నాం కదా. అయితే వీళ్ళందరికీ నాదొక ప్రశ్న, రేపు మన వైకుంఠ ఏకాదశి వస్తుంది, తర్వాత సంక్రాంతి వస్తుంది ఒక 20 రోజుల్లో. ఈ సంక్రాంతికి కానీ వైకుంఠ ఏకాదశికి కానీ మన ప్రసాదాలు వాళ్ళు తింటారా? ఆలోచించండి. మీరు తీసుకెళ్ళి ప్రసాదం ఇస్తే వాళ్ళు తింటారా? సెక్యులరిజం అనేది రెండు వైపుల నుంచి ఉండాలి, కానీ రెండు వైపుల నుంచి నిజంగా ఉందా? మనం వాళ్ళ అభిప్రాయాల్ని, వాళ్ళ ఫెస్టివల్స్ని గౌరవించి సెక్యులరిజం పేరుతో వాళ్ళ సీక్రెట్ శాంటాల్లోనూ వాళ్ళ ఫెస్టివల్స్లో కేకులు కటింగ్లకి, క్రిస్మస్ డే సెలబ్రేషన్స్కి మనం వెళ్ళి సెలబ్రేట్ చేస్తున్నాం. వాళ్ళు ఎంతమంది మన ప్రసాదాలు తీసుకుంటున్నారు? ఎక్కడుంది సెక్యులరిజం? ఆలోచించండి ఒకసారి.